ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ ఆవరణలో గల రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను మంగళవారం రోజున కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం ఉమ్మడి రాష్ట్రంలో 8 కోట్ల మంది ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేశారని, గోదావరి జలాలను మిట్ట ప్రాంతమైన సిరిసిల్లలో అన్ని ప్రాంతాలకు సాగునీటిని అందించి ప్రాంతాలను సస్యశ్యామలం చేయడమే ధ్యేయంగా అనేక ప్రాజెక్టులకు కాలువలకు అంకురార్పణ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన పాలనలోనే పనులన్నీ పూర్తి చేసి నీటిని సరఫరాకు సిద్ధంగా చేశారని, కాంగ్రెస్ పాలనలో పూర్తయిన ప్రాజెక్టులకు కాలువలకు తర్వాత వచ్చిన ప్రభుత్వం నీటి సరఫరా ప్రారంభించి గొప్పలు చెప్పుకుంటుందని, 10 సంవత్సరాల పాలనలో ప్రజలు విసుగు పొంది మళ్లీ కాంగ్రెస్ ప్రజా పాలన కోరుకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో అభివృద్ధిని ఓర్వలేక కొందరు ప్రజలను తప్పుదోవ పట్టించే మార్గం ఎంచుకున్నారని, వారు చెప్పే కల్లబుల్లి మాటలు ఎవరూ నమ్మరని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Rudrangi market vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీ సభ్యులు నాగం కుమార్, నాయకులు గొట్టే ప్రభాకర్, పులి సత్యం, ముసుకు ముకుందారెడ్డి, నేత నవీన్, సంతపురి బాలు, డైరెక్టర్లు ఇందూరి మధు, నాగిరెడ్డి శ్రీనివాస్, చంటి ప్రసాద్, అజయ్, ఏగొలపు శ్రీనివాస్, ధర్మపురి శ్రీనివాస్, ఆదిత్యరెడ్డి, దేవస్వామి, దారం చంద్రం, పోతురాజ్ రవి, లక్ష్మణ్, లింగంపల్లి బాబు, పొంచిట్టి తిరుపతి, లింగంపల్లి బాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మరి వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు కూడా మరి ప్రత్యేకమైనటువంటి వేములవాడ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఓర్వలేక మరి ఒక బీసీ బిడ్డ చేతుల మరి వేములవాడకు సంబంధించినటువంటి అభివృద్ధి అవుతుంది, ఇది స్థిరస్థాయిగా నిలుస్తుందని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు మరి కుట్రపూరితంగా మరి వ్యవహరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ పక్షాన, చందుర్తి మండల యూత్ కాంగ్రెస్ పక్షాన మరి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. లోటుపాట్లు ఉంటే నా దగ్గరకు వచ్చి విన్నపించాలని చెప్పేసి గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్పారు. అంత మంచి ఎమ్మెల్యే మన వేములవాడ నియోజకవర్గానికి దొరకడం మరి నిజంగా మనం చేసుకున్న అదృష్టం అని చెప్పేసి కూడా ఇలా మరి చందుర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.
వారు అప్పుడు పెద్దలు ఆదిశీన గారి నాయకత్వంలో ఇక్కడ ఫౌండేషన్ వేసి ఈరోజు ఇక్కడ పారుతున్నటువంటి కాలువలు, ఇక్కడ నిండుతున్నటువంటి చెరువులన్నీ కూడా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బీజం వేసిందని చెప్పక తప్పదు. ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా ఆ రోజు తవ్వినటువంటి కాలువలే తప్ప ఇప్పటి వరకు ఒక్క కాలువ కూడా పూర్తి చేయనటువంటి గత ప్రభుత్వాలు ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజున వారు కార్యక్రమాలు చేయడం అంటే వాస్తవంగా ప్రజానీకం అంతా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన కార్యక్రమాలు కావచ్చు, గత 20 నెలల నుండి వచ్చినటువంటి ఈ యొక్క ప్రజాప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన ఏర్పడిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి చెరువును కూడా ప్రతి కుంటను కూడా నింపే విధంగా ప్రణాళికలను రూపొందిస్తూ వారు వేసినటువంటి సాధనను ఈరోజు ఆయన ఆధ్వర్యంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రభుత్వ ఆదిశివాస్ గారి నాయకత్వంలో కూడా ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా ఉరుకులు పరుగులు పెడతా ఉంటే ఈరోజు కొంచెం మంది వారు చేస్తున్నటువంటి పనులను అభివృద్ధిని చూసి ఓర్వలేక అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాల కాలంతో పాటు అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఏం జరిగింది, ప్రజాపాలన వచ్చినాక ఏం జరుగుతుంది, 10 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందని ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ.
అట్టడుగున్నటువంటి ప్రజానీకం ఎవరైతే గరీబులు ఉంటారో తినడానికి తిండి లేక వారికి బియ్యం ఇవ్వాలి, వారి ఇంట్లో ఉద్యోగం కావాలి, వాళ్ళ కొడుకు బిడ్డను ఉంటే చదువుకోవాలి, ఆ పిల్లల చదువులకు కూడా ఫీజులు కట్టలేని కుటుంబాలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో అని వారు పాదయాత్రలో గమనించి స్కాలర్షిప్ అనేది అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చి ఒక ఆటో నడుపుకునే అతని కొడుకు ఎంబీఏలో, ఎంసీఏలో, బీటెక్లో చదివి ఈరోజు అమెరికాలో, hyderabad లో ఉద్యోగాలు చేస్తుంటే రాజశేఖర రెడ్డి గారి ముందు చూపు వల్లనే అని చెప్పి చెప్పుకోక తప్పదు. గరీబోనింట్లో ఏమైనా రోగాలు వస్తే పెద్ద పెద్ద కార్పొరేట్ స్థాయి దవాఖానలకు పోవాలంటే 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు కట్టలేని కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అది గమనించి మండల స్థాయిలో అంబులెన్స్ను కుయి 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 అని చెప్పి మండల స్థాయిలో అంబులెన్స్ను పెట్టి ఎక్కడ ఆపద ఉంటే అక్కడ ఇమ్మీడియట్గా పోయే విధంగా 108, 104 కొట్టగానే అంబులెన్స్ వచ్చే విధంగా అంబులెన్స్ను ఏర్పాటు చేసి ఇక చెప్పుకుంటూ పోతే అనేక స్కీములు. అటువంటి పెద్ద గొప్ప నేతను మనం జీవితాంతం ఈ దేశంలో ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజానీకం మరో 1000 సంవత్సరాలకైనా గుర్తుండిపోయేటువంటి నేత రాజశేఖర రెడ్డి గారిని చెప్పుకోక తప్పని తెలియజేస్తూ మరొక్కసారి మనందరి పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కావచ్చు, మనందరి ఆశాజ్యోతి, మనందరి ప్రియతమ నేత, మన గవర్నమెంట్ ప్రభుత్వం ఆదిశీనన్న గారు కూడా వారి శిష్యులనే రాజకీయం చేసినాక వారి నేతృత్వంలో మన ఎమ్మెల్యే గారి ఆశయాలు కొనసాగించే విధంగా మనందరం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జోహార్ వైఎస్ఆర్.